మీకు అవగాహన రాహిత్యం, అవగాహన సరిగా లేదు. వెళ్ళడం రావడం, వెళ్ళడం రావడం, సోమవారం సోమవారం వెళ్ళడం రావడం, బిల్లులు చేసుకోవడం, డబ్బులుగా చేయటం. దేవినేని ఉమ గారు మీరు చేసింది అదేంటండి? చంద్రబాబు నాయుడు గారు అవగాహన రాహిత్యం అంటారేంటి? చంద్రబాబు నాయుడు గారు అసమర్థ అంటారేంటి? ఆయన నలభై సంవత్సరాలు సీనియరు, పైగా ఇప్పటికి మూడోసారి నాలుగోసారి ముఖ్యమంత్రి అంటారా అని అనుకుంటారు మీరు. నేను చెప్తున్నా, అసమర్థత కాకపోతే, అవగాహన రాహిత్యం కాకపోతే నదిని డైవర్ట్ చేయకోకుండా ఎవరైనా ఏ దేశంలో అయినా వేస్తారండి డయాఫ్రమ్ వాళ్ళు? మన దేశంలో కాబట్టి సరిపోయింది, కానీ ఇలాగే ఇంకొక దేశంలో ఎక్కడ జరిగితే ఈ నష్టానికి ప్రాసిక్యూట్ చేస్తారు, ఉరి కూడా వేస్తారని మనం చేస్తున్నాం. ఇంత దుర్మార్గంగా చేసి ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారి మీద అధికారంలో లేవు కాబట్టి, మాకు పత్రికల్లో రాసే పత్రికలు తక్కువ ఉన్నాయి కాబట్టి, మీకు మీడియా బలం ఎక్కువ ఉంది కాబట్టి ఓ అబద్ధాలుగా పుంకాలు పుంకాలుగా చెప్పి జనాన్ని నమ్మించాలనేటువంటి ప్రయత్నం చేయటం చాలా దురదృష్టకరమని కూడా ఈ సందర్భంగా నేను మనవి చేస్తున్నా. అవినీతి అంట, ఎవరు అవినీతి? కుట్ర అంట, ఎవరు కుట్ర? అవినీతి మీరు, నేను అనలేదుగా. ఎవరన్నారు? మోడీ గారు అన్నారు. ఏటీఎం, ఏది ఏటీఎం? పోలవరం ఇది ఏటీఎం అని మీ ప్రధానమంత్రి గారే అన్నాడు. ఫండ్ ఇచ్చా ఆయన, ఆయన అన్నాడు. అవినీతి ఎవరిదండి? మాదే మీదే? మీరు పూర్తిగా అవినీతి చేశారు, పూర్తిగా అన్యాయం చేశారు, అవగాహన రాహిత్యం చేశారు. సందు దొరికింది కదా అని చెప్పేసి జగన్మోహన్ రెడ్డి గారి మీద, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మీద బురద చల్లేటటువంటి కార్యక్రమాలు మీరు చేస్తున్నారు. ఇది తగదని కూడా ఈ సందర్భంగా నేను చెప్పదలుచుకున్నా. కేంద్ర ప్రభుత్వం ఫేజ్ వన్ కింద పన్నెండు వేల నూట యాభై ఏడు కోట్లు శాంక్షన్ చేసిందని చెప్తున్నారు. నిజం, దానికి కారణం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ. గర్వంగా చెప్తున్నా, మేము కింద నుంచి ఫైల్ నడిపి జస్ట్ బిఫోర్ ఎన్నికలకు ముందు క్యాబినెట్లో పెట్టాల్సింది. అప్పటికి ఏలియన్స్ కూర్చుంది వీళ్ళకి, కుదిరింది వీళ్ళకి, వెళ్ళి లబోదిబో మీరు క్యాబినెట్లో పెట్టమాకండి, ఇప్పుడు దీన్ని శాంక్షన్ చేయమాకండి, శాంక్షన్ చేస్తే జగన్మోహన్ రెడ్డి గారికి మంచి పేరు వస్తుందేమో, ఓట్లు పెరుగుతాయేమో అని అడ్డం పడ్డారు, ఆపారు. సరే, అడ్డం పడ్డారు, ఆపారు. మొన్న శాంక్షన్ చేసుకున్నారు. శాంక్షన్ చేసుకుంటే పన్నెండు వేల నూట యాభై ఏడు కోట్లు ఫస్ట్ ఫేజ్కి ఫార్టీ వన్ పాయింట్ వన్ ఫైవ్కి శాంక్షన్ చేశారు. That is the first phase. రెండో ఫేజ్ సంగతి దేవుడు ఎరుగు, దాని సంగతి మళ్ళీ చెప్తా. రెండు వేల మూడు వందల కోట్ల రూపాయలు ఆల్రెడీ రిలీజ్ అయింది. దేన్ని ఈ పన్నెండు వేల నూట యాభై ఏడు కోట్లలో రెండు వేల మూడు వందల కోట్ల రూపాయలు రిలీజ్ అయితే ఏం చేశారని అడుగుతున్నా చంద్రబాబు నాయుడు గారిని. మొత్తం డైవర్ట్ చేసుకున్నారు, స్టేట్ గవర్నమెంట్కి వాడుకున్నారు. ఎందుకు చెప్తున్నానంటే మమ్మల్ని అంటున్నారు. నిమ్మల రామానాయుడు గారు గుర్తుందో లేదో మీకు, చంద్రబాబు జగన్మోహన్ రెడ్డి గారు కేంద్ర ప్రభుత్వం ఇచ్చినటువంటి పోలవరం డబ్బుల్ని డైవర్ట్ చేసుకున్నారు అని అవగాహన రాహిత్యంతో నిమ్మల రామానాయుడు గారు ప్రస్తుత ఇరిగేషన్ మంత్రి గారు అన్నాడు. అసలు అవకాశం లేదట. నేను ఒకసారి చెప్పి మళ్ళీ చెబుతున్నా, ఎందుకు అవకాశం లేదంటే ఈ రకంగా రెండు వేల మూడు వందల కోట్ల రూపాయల అడ్వాన్స్గా రిలీజ్ చేసిన సందర్భమే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం లేదు. ఎప్పుడు రీఎంబర్స్మెంట్ ఇచ్చారు? రాష్ట్ర ప్రభుత్వం రెండు వేల కోట్లు ఖర్చు పెడితే ఈ రెండు వేల కోట్లు ఖర్చు పెట్టాం బాబు, ఇగో బిల్లులు ఇవే అని మేము అప్లోడ్ చేసి వాళ్ళకి ఇస్తే వాళ్ళు డిఫరెంట్ డిఫరెంట్ స్టేజెస్లో పరిశీలన చేసి వాళ్ళు డబ్బులు రిలీజ్ చేస్తారు. రిలీజ్ చేస్తే అవి రాష్ట్ర ప్రభుత్వం వాడకూడదు, రాష్ట్ర ప్రభుత్వం పెట్టుబడి పెట్టింది కాబట్టి. దీనికి ఇంతవరకు సమాధానం చెప్పాల ఎవరు? నిమ్మల రామానాయుడు గారు. చాలా సందర్భాల్లో మైక్ ముందుకు వచ్చాడు, మీడియా ముందుకు వచ్చాడు, మమ్మల్ని అనేక రకాలుగా మాట్లాడాడు. ఇంతవరకు రాష్ట్ర ప్రభుత్వం ఖర్చు పెట్టిన డబ్బులు వస్తే అవి మేము ఖర్చు పెట్టుకుంటే దాన్ని ఎట్టా అంటారయ్యా బాబు మీరు డైవర్షన్ అని? మేము వాడుకున్నామని ఎలా అంటారు డైవర్ట్ చేసామని? ఇవాళ మీరు డైవర్ట్ చేసుకున్నారు ఆ డబ్బులు, అది వేరే అంశం. దాన్ని ఖర్చు పెట్టాల్సిన డైవర్ట్ చేసుకుని స్లోగా పనులు చేసే కార్యక్రమం చేస్తున్నారు. That is a different matter అని కూడా ఈ సందర్భంగా నేను మనవి చేస్తున్నాను.